నా పేరు వరప్రసాద్ అండి. చిల్డ్రన్స్ హై స్కూల్ తూప్రాన్. 1983 స్కూల్లో 83లో స్కూల్ స్టార్ట్ చేసాం. నా దగ్గర మన 9th class వరకు చదివారు. ఈ గ్రామం నుంచి దరిదాపు 10-15 మంది దాకా చదివారు. వారందరూ రావడం కారణం వాళ్ళ బ్రదర్ విజయప్రసాద్. విజయప్రసాదే వాళ్ళందరూ డైరెక్ట్ చేశాడు. విజయప్రసాదే వాళ్ళ మీద కేర్ తీసుకున్నాడు. అలాంటి సందర్భంలో మరి వెంకటరమణ గారు 68 కెమెరాస్ అరేంజ్ డొనేట్ CC cameras donate చేయటం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఆనాడు ఉన్న విధేయతే ఈనాడు కూడా ఉంది. ఎదిగిన కొద్దీ ఒదగాలని ఎలా ఉందో ఎదిగిన కొద్దీ ఒదుగుతున్నాడు. అందుకు మాకు చాలా సంతోషం. నా శిష్యుడు ఈ విధంగా అభివృద్ధి చెంది గ్రామం పట్ల శ్రద్ధ, గ్రామం పట్ల అభిమానం, గ్రామం పట్ల ఆశ, శ్వాస, ద్వేష ఉంటే ఈ విధంగా చేయటం చాలా సంతోషకరమైన విషయం.
నా పేరు రాజేశ్వర్, ఎల్ఐసి, నా ఎల్ఐసి DO. అయితే మాది కూడా ఇదే విలేజ్. నేను ఇక్కడ షిఫ్ట్ అయిపోయాను, ఇప్పుడు నేను సిటీలో ఉంటున్నాను. అయితే వెంకటరమణ కూడా ఇదే విలేజ్ ఉండి మేడ్చల్ షిఫ్ట్ అయ్యిండు. అయినా Jeedipally Village గురించి ఆలోచించి ఇక్కడ ఏదో మంచి చేయాలి, పబ్లిక్ ఉపయోగపడాలి పబ్లిక్ అని ఈ సీసీ కెమెరాలు ఈ ప్రోగ్రాం పెట్టడం చాలా గొప్పతనము. ఇదంత ఈజీ ఏం కాదు, ఇది చాలా పెద్ద మనసుతోని ఆలోచించి చేసిన పని.
నా పేరు మొహమ్మద్ లతీఫ్ ఖాన్, ఇంటెల్ వర్కర్, ఇంటెల్ ఎంప్లాయీని. నేను డైలీ ఈ నుంచి వెళ్ళి వస్తుంటా. ముఖ్యంగా చెప్పాలి ఏమంటే వెంకటరమణ గురించి ఎలాంటి స్వార్థం లేకుండా ఈ ఊరికి చాలా గొప్ప మనసుతో ఇవాళ సీసీ కెమెరాలు అనేది తన సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఒక 15 lakhs ఖర్చు పెట్టి అతను చేస్తున్నాడు. ఇంకోటి ఏంటిదంటే గ్రామంలో ఎలాంటి ఏ పరిస్థితి కానీ ఎవరికైనా ఆపద కానీ ఏమైనా రానివ్వండి, ముందు నేనున్నా అని ఫస్ట్ అతను మేడ్చల్లో ఉండి అయినా ఫస్ట్ ఇక్కడికి వచ్చేస్తాడు. ఎవరన్నా చనిపోయినా సరే, ఏదైనా ఆపద ఉన్నా సరే ఫస్ట్ ఇక్కడికి వచ్చేస్తాడు. ఎలాంటి స్వార్థం లేకుండా గ్రామానికి నేనున్నా అనే స్వార్థ భావం లేకుండా నేనున్నా అని ముందుకు వస్తున్నాడు.
నా పేరు శ్రీనివాస్, నేను ఉండేది తూప్రాన్. నాది వ్యాపారము. వెంకటరమణ అనేది కరెక్ట్గా చెప్పాలంటే ఈయన నాకు వియంకుడవుతాడు. కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి దగ్గర పోయి వెంగమాంబలో ఎంతమంది తిన్నా కానీ అన్నప్రసాదం ఏ విధంగా దొరుకుతుందో ఈ వెంకటరమణ అనేటటువంటి వ్యక్తి ఈ ఊరికి ఇంత అంత కాకుండా ఎంత చేసినా కానీ ఇంకా చేసేందుకు సిద్ధంగా ఉన్నాడు. డబ్బులు ఉండంగానే మనసు రాదు. మనసు ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు ఉండకపోవచ్చు. మా బావ దగ్గర రెండు ఉన్నాయి, మనసు ఉన్నది, డబ్బులు ఉన్నది. ఇంకా ఏ కార్యక్రమానికైనా ప్రజలు అంటే గ్రామ ప్రజలు ఏదన్నా వాళ్ళు నిర్ణయిస్తే ఇది కూడా కావాలి అంటే అది కూడా చేస్తాందుకు కూడా మా వెంకటరమణ బావ సిద్ధంగా ఉన్నాడు.
వెంకటరమణ గారు ఊర్లో పుట్టిండు కాబట్టి సీసీ కెమెరాలు సేఫ్టీ పర్పస్ గురించి ఫిట్ చేయడం జరిగింది. అందరికీ అట్లా ఉండదు. వెంకటరమణ గారు ఏమంటే ఆయనకు సీసీ కెమెరాలు ఊరికి సేవ చేయాలని, వాళ్ళ అన్న జ్ఞాపకార్థం ఉండాలని సీసీ కెమెరాలు ఫిట్ చేయబడినాయి. అది వాళ్ళ నాన్న జ్ఞాపకార్థము, వాళ్ళ అన్న జ్ఞాపకార్థం గురించి ఆయన కూడా సేవ చేయగలరు.